చాలా కామెడీ ఉంటుంది.
సంచాలక ఫెయిల్ ఫెయిల్ సంచాలక ఫెయిల్ ఫెయిల్.
గుడ్. నువ్వు కంటెస్టెంట్ లెక్క.
మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన bigg boss season nine ఎట్టకేలకు సెప్టెంబర్ ఏడున మొదలైంది. అయితే ఈ బిగ్ బాస్ హౌస్ లోకి వెళితే నేమ్ అండ్ ఫేమ్ వస్తుందని అందరూ అనుకుంటారు. కానీ అక్కడికి వెళితే వాటితో పాటు లక్షలకి లక్షలు డబ్బు కూడా సంపాదించుకోవచ్చు. ఏంటి నమ్మట్లేదా? బిగ్ బాస్ షోలోకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఫేమ్ ని బట్టి రెమ్యునరేషన్ ఇస్తారు. అలా ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ బిగ్ బాస్ షోలోకి ఇప్పటికీ ఎంతో మంది సెలబ్రిటీలు రాగా వాళ్ళందరూ ఇప్పుడు లక్షాధికారులైపోయారు. అయితే బిగ్ బాస్ ఒక్కొక్కరికి ఎంత పే చేస్తోంది? ఇప్పుడు హౌస్ లో ఉన్న వాళ్ళలో ఎవరికి ఎక్కువ రెమ్యునరేషన్ ఇస్తున్నారు? ఈ సరైన కామన్ మ్యాన్స్ కి డబ్బులు ఇస్తున్నారా? ఫేమ్ లేని వాళ్ళకు కూడా బిగ్ బాస్ ఎందుకని లక్షలు ఇస్తున్నాడు అనే విషయాల్ని ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Bigg Boss season nine recent గానే స్టార్ట్ అవ్వగా ఈసారి అందరూ సెలబ్రిటీలే కాకుండా కొంతమంది కామన్ మ్యాన్స్ కూడా హౌస్ లోకి వచ్చారు. వీరిలో భరణి, తనూజ, ఫ్లోరా సైని, సంజనా గల్రాని, రీతూ చౌదరి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, రాము రాథోడ్, శ్రష్టి వర్మ అనే సెలబ్రిటీలు హౌస్ లోకి రాగా పవన్ కళ్యాణ్, మాస్క్ మ్యాన్ హరీష్, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, ప్రియా, డేమోన్ పవన్ అనే కామన్ మ్యాన్స్ కూడా హౌస్ లోకి వచ్చారు. ఇక వీరు హౌస్ లో ఎన్ని రోజులుంటారనేది వీళ్ళ గేమ్ ప్లే మీద ఆధారపడి ఉంటుంది. హౌస్ లో ఉండేందుకు వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా రెమ్యునరేషన్ అయితే ఉంది. ఇక హౌస్ లో అందరికంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్న వ్యక్తి భరణి. ఇతను ఎన్నో సీరియల్స్ అండ్ సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ కి బాగా దగ్గరయ్యాడు. అలాగే అతనికి ఇండస్ట్రీలోని పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మంచి పరిచయాలే ఉన్నాయి. అందులో హౌస్ లో ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ భరణికి ప్రతి వారం మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చేలా బిగ్ బాస్ వాళ్ళు డీల్ మాట్లాడుకున్నారు. ఇక ఇతని తర్వాత ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నది ఒకప్పటి heroine Asha Saini alias Flora Saini. ఆమె నువ్వు నాకు నచ్చావు, మనసున్న మహారాజు, నరసింహనాయుడు, వన్ ఫోర్ త్రీ, ఒట్టేసి చెప్తున్నా వంటి సినిమాలతో అప్పట్లో మంచి ఫాలోయింగ్ ని సంపాదించి ఆ తర్వాత బాలీవుడ్ కి వెళ్లి అక్కడే సెటిల్ అయిపోయింది. ఇక ఈమెకి వారానికి మూడు లక్షల రూపాయల వరకు ఇస్తూ ఉండగా ఈమెకి ఇప్పుడు అంతగా క్రేజ్ లేకపోయినా ఒక స్టార్ అట్రాక్షన్ లా ఉంటుంది. అలాగే ఆమె హౌస్ లో ఎక్కువ రోజులు ఉండలేదు అనే కారణంగా బిగ్ బాస్ వాళ్ళు ఆమెకి అంత మనీ ఆఫర్ చేసినట్టు సమాచారం. ఈమె తర్వాత బుజ్జిగాడు సినిమాతో మన తెలుగు వారందరికీ బాగా పరిచయం ఉన్న సంజనా గల్రానియే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటుంది. ఈమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అని అన్ని భాషల్లో యాభైకి పైగానే సినిమాలు చేయగా ఈమెకి ఉన్న క్రేజ్ బిగ్ బాస్ యాజమాన్యం వారానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు రెమ్యునరేషన్ గా ఇస్తున్నారు. ఇక సేమ్ ఇంతే అమౌంట్ ని బిగ్ బాస్ వాళ్ళు రీతూ చౌదరికి కూడా ఇస్తున్నారు. అయితే ఈమెకి ఎందుకు అంత ఇస్తున్నారంటే రీతూకి సోషల్ మీడియాలో బానే క్రేజ్ ఉంది అండ్ ఆమె ప్రేమ, పెళ్లి గురించి కూడా అప్పట్లో మీడియాలో గట్టిగానే వినిపించాయి. దాంతో ఈమె కొన్ని చిన్న చిన్న సినిమాల్లోనూ యాక్ట్ చేస్తూ టీవీ ఛానల్స్ నిర్వహించే ప్రోగ్రామ్స్ లో కూడా సందడి చేస్తుంది. అందుకే ఆమెకి వారానికి అంత ఇస్తున్నారు. ఇక వీళ్ళిద్దరి తర్వాత ఎక్కువ డబ్బులు తీసుకుంటున్న వ్యక్తి ఒకప్పటి star comedian Suman Shetty. Jayam, seven by G, Brindavan colony, ready, Ranam, Ullasanga Utsahanga, ఆడవారి మాటలకు అద్దాలే వేరులే, బెండు అప్పారావు వంటి వందకి పైగా సినిమాల్లో కమెడియన్ గా నటించాడు. అయితే ఇంతకి ముందులా కాకపోయినా ఇప్పుడు ఒకటి ఆరా సినిమాలతో అప్పుడప్పుడు కనబడుతున్న సుమన్ శెట్టికి బిగ్ బాస్ వారు వారానికి రెండున్నర లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇక ప్రతి సంవత్సరం జబర్దస్త్ నుండి బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఈసారి జబర్దస్త్ ద్వారా ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న ఇమాన్యుయల్ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చాడు. తనదైన స్టైల్ అండ్ కామెడీతో అందరినీ నవ్వించే ఇమాన్యుయల్ వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇక ముద్ద మందారం ఫేమ్, అగ్ని పరీక్ష సీరియల్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ నే సంపాదించుకున్న తనూజ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రాగా ఈమె కూడా ఇమాన్యుయల్ కి ఇచ్చినట్టు వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇక ఆ తర్వాత రాను బొంబాయికి రాను, సొమ్మసిల్లిపోతున్నావే అనే సాంగ్స్ తో ఒక రేంజ్ లో క్రేజ్ తెచ్చుకున్న రాము రాథోడ్ కి బిగ్ బాస్ లోకి వెళ్లే ఛాన్స్ రాగా అతనికి వారానికి రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అలాగే జానీ మాస్టర్ తనను రేప్ చేస్తాడని ఆయన మీద కేసు పెట్టి జైలుకి పంపిన లేడీ కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ కూడా బిగ్ బాస్ తో మరింత క్రేజ్ తెచ్చుకోవాలని ఈ సీజన్ హౌస్ లోకి రాగా ఆమెకు కూడా వారానికి రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు సమాచారం. ఇవి ఈ సీజన్ హౌస్ లోకి వెళ్లిన సెలబ్రిటీలు తీసుకుంటున్న రెమ్యునరేషన్ వివరాలు. ఇక హౌస్ లోకి వచ్చిన కామన్ మ్యాన్స్ విషయానికి వస్తే ఇంతకు ముందు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి ఒకళ్ళిద్దరు కామన్ మ్యాన్స్ రాగా ఇప్పుడు ఏకంగా ఆరుగురు హౌస్ లోకి వచ్చేశారు. ఇక వీళ్ళ కోసం బిగ్ బాస్ సపరేట్ గా ఆన్లైన్ ఆడిషన్ చేసి అందులో నుండి కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళందరితో బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇక ఈ ప్రోగ్రామ్ కి నవదీప్, బిందు మాధవి, అభిజిత్లు జడ్జిగా వ్యవహరించగా వీళ్ళు అక్కడికి వచ్చిన కామన్ మ్యాన్స్ కి కొన్ని ఛాలెంజెస్ ఇచ్చి వాళ్ళందరిలో నుండి ఒక ఆరుగురిని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడానికి సెలెక్ట్ చేశారు. ఇక ఆరుగురు గురించి చూసుకుంటే ముందుగా ఆర్మీ ఆఫీసర్ పవన్ కళ్యాణ్, ఆ తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్. ఇతను స్టార్టింగ్ లో ఒక మాస్క్ పెట్టుకొని వచ్చి నాకు చాలా కోపం, కోపం వస్తే నేను ఎవరినైనా తిట్టేస్తానని చెప్పి బానే హల్చల్ చేశాడు. ఇక ఆ తర్వాత మర్యాద మనీష్, ఇతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఆ తర్వాత దమ్ము శ్రీజ, ఈమె కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాగా ఆన్లైన్ లో కూడా ఈమెకి బాగానే క్రేజ్ ఉంది. అలాగే వీళ్ళ తర్వాత ప్రియా అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళింది. ఈమెకి కూడా ఆన్లైన్ లో బాగానే ఫాలోయింగ్ ఉండగా ఈమె కొన్ని జిమ్స్ ని కూడా మెయింటైన్ చేస్తోంది. ఇక ఆఖరిగా డెమోన్ పవన్, ఇతను కూడా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే. ఇన్స్టాలో మంచి ఫాలోయింగ్ ఉండడం వల్లే ఇతను ఇక్కడికి దాకా రాగలిగాడు. అయితే గత బిగ్ బాస్ సీజన్స్ లో కామన్ మ్యాన్స్ కి ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ ఇవ్వకపోగా ఇప్పుడు మాత్రం ఒక్కొక్కరికి వారానికి డెబ్బై వేల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ విషయంగా హౌస్ లోకి రాకముందే డాక్యుమెంట్స్ మీద సంతకాలు కూడా అయిపోగా కన్ఫామ్ గా వీళ్ళంతా ఒక వారం ఉంటారు కాబట్టి బిగ్ బాస్ యాజమాన్యం వీళ్ళందరూ హౌస్ లోకి రాకముందే వారం రోజుల డబ్బులు వాళ్ళ అకౌంట్స్ లో వేసేశారు. కాబట్టి ఎవరెన్ని వారాలు ఉంటే అన్ని డెబ్బై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అయితే సెలబ్రిటీలకి ఒక రేట్, కామన్ మ్యాన్స్ కి ఒక రేట్ ఏంటి అని అనుకుంటున్నారా? బిగ్ బాస్ యాజమాన్యం హౌస్ లోకి సెలెక్ట్ చేసిన వాళ్ళు బయట ఎంత సంపాదిస్తున్నారో ఒక అంచనా వేసి వారి స్థాయికి తగ్గట్టు కొంచెం ఎక్కువే ఇస్తున్నారు. అలా చూసుకుంటే వారానికి డెబ్బై వేల రూపాయలు అంటే నెలకి మూడు లక్షల దాకా వాళ్ళు సంపాదించినట్టే. నెలకి మూడు లక్షలంటే అదే మామూలు విషయం కాదు. శ్రీజ, ప్రియా, డెమోన్ పవన్ లాంటి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా నెలకి రెండు లక్షల రూపాయలు దాకా సంపాదించొచ్చేమో కానీ మిగిలిన వాళ్ళు నెలకి లక్ష రూపాయలు కూడా సంపాదించలేరు. అలా చూసుకుంటే బిగ్ బాస్ వీళ్ళకి ఇస్తున్న అమౌంట్ చాలా ఎక్కువ. వీళ్ళల్లో ఎవరైనా మినిమం పది వారాలు ఉన్నా గానీ ముప్పై లక్షల రూపాయలకు పైగానే సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ సీజన్ లో ఎవరు ఎక్కువ డబ్బులు సంపాదించి ఆడియన్స్ లో మంచి పేరు తెచ్చుకుంటారో చూద్దాం మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అలాగే మీకు బిగ్ బాస్ లో ఎవరు బాగా ఆడుతున్నారు, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.